జనం కోసం జనవాణి. తెలంగాణలో ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభం. కోటి మంది మహిళలకు శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలో మహిళల సాధికారతకు ప్రాధాన్యం ఇస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక పథకం ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నవంబర్ 19న లాంఛనంగా ప్రారంభమైంది. ముఖ్యమంత్రి revanth reddy హైదరాబాద్ లోని నెక్లెస్ రోడ్ దగ్గర ఇందిరాగాంధీ విగ్రహానికి నివాళులర్పించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఉచితంగా నాణ్యమైన చేనేత చీరలు పంపిణీ చేయడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద రాజన్న సిరిసిల్ల జిల్లాలోని చేనేత కార్మికులు తయారు చేసిన ఉన్నత నాణ్యత గల చీరలను అందజేస్తున్నారు. గత ప్రభుత్వం బతుకమ్మ పండుగ సందర్భంగా నాసిరకం చీరలు పంచిందని ఆరోపించిన revanth reddy ప్రభుత్వం తాము మాత్రం నాణ్యమైన చీరలనే పంచుతున్నామని చెబుతోంది. ప్రతి చీర ఖరీదు సుమారు 800 నుంచి 1600 వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. మొత్తం కోటి చీరలు పంపిణీ చేయాలనే లక్ష్యంతో ఉత్పత్తి ఆలస్యం కారణంగా రెండు దశల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తొలి దశలో నవంబర్ 19 నుంచి డిసెంబర్ 9 తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం వరకు గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు చీరలు అందజేస్తారు. రెండవ దశలో మార్చి 1 నుంచి మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు పట్టణ ప్రాంతాల్లో పంపిణీ పూర్తి చేయనున్నారు. ఇప్పటి వరకు దాదాపు 65 లక్షల చీరలు సిద్ధమైనట్లు అధికారులు వెల్లడించారు. మిగతా చీరలను సిరిసిల్ల, కరీంనగర్, హనుమకొండ జిల్లాల చేనేత కార్మికులు త్వరగా పూర్తి చేసేలా ప్లాన్ ఉంది. సీఎం revanth reddy సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గ్రామీణ మహిళలతో మాట్లాడారు. ఇందిరాగాంధీ సేవలను కొనియాడుతూ ఆమె ఆశయాలను మహిళా సాధికారతకు స్ఫూర్తిగా నిలుస్తాయని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, Mahalakshmi gas cylinder subsidy, Indira Mahila Shakti పథకం ద్వారా వడ్డీ రహిత రుణాలు, ఉచిత కరెంటు, బీమా సౌకర్యం వంటి అనేక పథకాలు అమలు చేస్తోందని వివరించారు. మహిళా సంఘాలను బలోపేతం చేసి వారిని కోటీశ్వరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని సీఎం revanth reddy ధీమా వ్యక్తం చేశారు. మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.